Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పోసాని కృష్ణమురళి అరెస్టు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా ఉంది. జనసేన కార్యకర్త ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అన్నమయ్య జిల్లాకు సంబంధించిన ఓబులాపురం పోలీస్ స్టేషన్ పరిధి పోలీసులు హైదరాబాద్ వచ్చేసి హైదరాబాదు గచ్చిబౌలి పోలీసుల సహకారంతో మహ్యం భూజాలో ఉంటున్నటువంటి పోసాని కృష్ణమురళి నిన్న రాత్రి అదుపులో తీసుకోవడం మనందరం కూడా ఆ వార్తను వింటూ ఉన్నాం. అది పోసాని కృష్ణమురళి మీద పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ ఇది. అతనికి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అతని పె అతని మీద పెట్టినటువంటి కేసులు ఏంటి, సెక్షన్స్ ఏంటి, అతనికి బెయిల్ వచ్చే అవకాశం ఏ మేరకు ఉంటుంది, అతనికి పడే శిక్షలు ఏ రకంగా ఉండే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సుప్రీంకోర్టు అడ్వకేట్ సాయి కృష్ణ గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈ నోటీస్ ప్రకారం ఆయన అదుపులో తీసుకోవడం జరిగింది.
అవును.
అతని మీద ఎలాంటి సెక్షన్స్ పెట్టడం జరిగింది, అతనికి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది, అతనికి బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా?
అవును. అది ఏంటంటే ఈ నోట్ మనం ఇచ్చిన యాక్చువల్గా ఎఫ్ఐఆర్ కాపీ మరి మన దగ్గర ఉందో లేదు, ఎఫ్ఐఆర్ కాపీలో ఉన్న సెక్షన్స్ ఇదైతే మామూలుగా అంతకుముందు ఫార్టీ వన్ సెక్షన్సే కదా, ఫార్టీ వన్ జే నోటీస్ ఉండేది, ఇప్పుడు ఫార్టీ సెవెన్ అయిందిలేండి.
ఎఫ్ఐఆర్ కాపీలో ఉన్న సెక్షన్సే కదా అవి. అవును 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 అవును.
దాని ప్రకారం ఏంటంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ క్రైమ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ రెండు వేల ఇరవై దాని ప్రకారం ఇది ఓబుల ఓబులు వారి ఓబులు వారి పల్లె ఓబుల వారి పల్లె ఇది ఓబుల వారి పల్లె పిఎస్ అన్నమయ్య డిస్టిక్లో మీరంటే ఒక జనసేన కార్యకర్త ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో మొన్న ఇచ్చారు ఆయన రీసెంట్గా.
ఓబులా ఓబులాపురం ఓబులాపురం.
సో దాని ప్రకారం చూస్తే ఇరవై ఏడో తారీఖు నాడు మొన్న ఇరవై ఏడు నాడు అది ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది అది నిన్న. సో దీనికి సంబంధించి ఏంటంటే ఈరోజు ఈరోజు అవునా ఫార్టీ సెవెన్ నోటీస్ అయింది పోయిన యాక్చువల్గా ఈ రోజు ఇరవై ఏడు కదా, ఈరోజు మనకి వాళ్ళు నోటీస్ ఇచ్చినట్టు ఎర్లీ మార్నింగ్ ఇచ్చినట్టున్నారు, సారీ సార్ నిన్న నిన్న ఈవినింగ్ ఇచ్చినట్టున్నారు.
ఇంతకుముందు ఫార్టీ వన్ నోటీస్ నుండి ఇప్పుడు ఫార్టీ సెవెన్ అయింది. ఇరవై ఎనిమిది సార్ ఇవాళ, నిన్న.
దీని ప్రకారం ఏంటంటే మనకు మామూలుగా క్రైమ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ అది అందరూ తెలిసింది, ఎఫ్ఐఆర్ నెంబర్ అంటారు దాన్ని. సో వన్ నైన్ సిక్స్ ఏదైతే ఉందో ఇది ఏంటంటే ఈ అంటే section one nine six అది మన బిఎన్ఎస్ ఇప్పుడు మారినాయి కదా, ఇప్పుడు ఐపీసీ పోయింది.
section మార్నింగ్ కదా బిఎన్ఎస్ అని,
దీని ప్రకారం ఏంటంటే ఏదైతే గ్రూపుల మధ్య రెచ్చగొట్టడం, కులాలు ఎస్ కులాలు మతాలు ఏదైనా గ్రూప్ ఒక వర్గం అనుకోండి, రెండు వర్గాల మధ్య అది చిచ్చు పెట్టే ప్రయత్నం, కులం కానీ మతం కానీ లేకపోతే ప్రాంతీయ భావం కానీ ఏదైనా సరే రెచ్చగొట్టే రెచ్చగొట్టే ప్రయత్నం, ప్రొవకేషన్ అంటాం, ప్రొవకేషన్ రెచ్చగొట్టే ప్రయత్నం చేయటంలో ఇది జనరల్గా
అంటే కులాల పేరుతో దూషించడం, గొడవలు పెట్టడం, చిచ్చు పెట్టే ప్రయత్నం, రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం, కుల విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం. అతను బాగా చేశారు సార్. కులం పేరుతో దూషించడం అనేది పోసానికి ఇష్టంలో ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా, ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా ఒక కులాన్ని ఉద్దేశించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. కులాల ప్రస్తావన ఎందుకో రాజకీయ నాయకులు ఒక స్థాయికి పోయిన తర్వాత కులాల ప్రస్తావన చేయడం అనేది అనవసరమైన ప్రక్రియ.
అవును అవును
ఇప్పుడు ఇంతవరకు మనం అనేక వీడియోలు చేసాం. నా కులం మీకు తెలియదు, మీ కులం నాకు తెలియదు, <laughs> మనకి అది అవసరం లేదు కదా.
<laughs> అంతేగా మరి. ఒక అన్నదమ్ములాగా మనం ఇప్పుడు కూడా ఇప్పటి నుంచి కాదు, దాదాపు చాలా సంవత్సరాల నుంచి మన స్నేహం ఉంది. అవును, అదే అది అది కరెక్ట్ కాదులేండి. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు అందరూ సమానంగానే ఉండాలి. అది సో ఆ టైంలో ఆయన మాట్లాడటం అవన్నీ కూడా కులాలకు సంబంధించిన వ్యవహారం.
త్రిబుల్ వన్ వ్యవస్థీకృత నేరం
అదే త్రిబుల్ వన్ ఏముంది సార్ ఇప్పుడు వ్యవస్థీకృత నేరాలు, దీనికి కూడా త్రీ ఫిఫ్టీ త్రీ కూడా అవే రెచ్చగొట్టడం ఇవన్నీ దాని కింద కమ్యూనల్ వైలెన్స్ ఇవన్నీ దాని కింద సంబంధించిన అంటే దాని కింద వస్తాయి.
త్రీ ఫిఫ్టీ త్రీ అంటే వీటిలో ఈ మూడు సెక్షన్స్లో ఏది పెద్దది కొద్దిగా?
కానీ ఏది త్రిబుల్ వన్ నేనండి ఇప్పుడు, ఎందుకంటే వ్యవస్థీకృత నేరాలు ఏవైతే ఉన్నాయో అంటే అది ఏ రకంగా అయినా సరే హర్ట్ చేయటం Three by five ఇది కూడా వ్యవస్థీకృత నేరాలకు సంబంధించిన సెక్షన్.
త్రిబుల్ వన్ ఏంటి sir? Three by five. Okay.
ఇవన్నీ కూడా రెచ్చగొట్టే సంబంధించినవి, క్రిమినల్ ఇంటిమిడేషన్ ఇవన్నీ రెచ్చగొట్టే సంబంధించిన.
అంటే వ్యవస్థీకృత నిర్మాణం అంటే కావాలని ఇంటెన్షనల్గా చేశారు.
ఎస్, ఇంటెన్షన్ ఇది ఉద్దేశపూర్వకంగా ఇప్పుడు మీరు అన్నట్టు ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టాడు అంటే ఏంటి చెప్పాలని ఉద్దేశమే కదా. ఇప్పుడు యాక్షన్గా చెప్పడం వేరు. ఇప్పుడు సడన్గా నేను రోడ్డు మీద వెళ్తున్నాను, మీరు అన్న ఆజాద్ గారు ఏంటంటే నేను ఆ టైంకి ఆలోచించుకున్నా మైండ్ దీని మీద మాట్లాడంటే మాట్లాడేస్తాం.
అవును,
ప్రెస్ మీట్ అంటే ముందు దానికి సంబంధించిన ప్రిపరేషన్ ఖచ్చితంగా ఉంటుందిగా.
ప్రిపరేషన్ ఉంటుంది.
ఏం మాట్లాడాలి, రేపు పొద్దున్న జర్నలిస్టులు ఏం అడుగుతారు, నేనేం చెప్పాలనేది ప్రిపరేషన్.
అవును కదా.
అంటే మా అక్కడ ఇంటెన్షన్ అనేది మనకు కనపడతా ఉంటుంది క్రిస్టల్ క్లియర్గా. సో ఆ ఉద్దేశంతో నేను చాలాసార్లు మాట్లాడారు. ఇప్పుడు మనందరికీ తెలిసింది అది పబ్లిక్లో జరుగుతుంది.
ఇంకోటి ఏంటంటే సార్, వ్యవస్థీకృత నేరం పెట్టడానికి ఏంటంటే ఇప్పుడు ఈ సెక్షన్ పెద్ద ఫేమస్గా మారిపోయింది, అందుకే నేను అడుగుతున్నాను.
అవును అవును
ఇంతకుముందు వర్రా రవీందర్ రెడ్డి మీద కానీ, బోరుగడ్డ అనిల్ కుమార్ మీద కానీ వాళ్ళందరి మీద కూడా ఇది పెట్టారు.
అవును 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 అవును
అన్ని ఇంటెన్షనల్గా కావాలని దూషిస్తున్నారు. అంటే ప్లాన్డ్గా స్క్రిప్ట్ ప్రకారం ఈ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా రాజకీయాలు అయితే వాళ్ళని కొద్దిగా దెబ్బతీయొచ్చు, మానసికంగా దెబ్బతీయొచ్చు అని ఒక ఇంటెన్షనల్ ప్లాన్తో తిడుతున్నారు.
అవును అవును అవును
ఇప్పుడు Pawan kalyan గారి కూతురు సార్, ఆమె అప్పటికి మైనర్ కూడా, ఇప్పుడు పోక్సో యాక్ట్ కూడా నమోదు చేయబోతున్నారు మనకున్న సమాచారం. అవును
అది ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మనం ఆలోచించాల్సింది Pawan kalyan వాళ్ళ అమ్మాయ అనేది కాదు. చట్టం ముందు అందరూ సమానులే.
అవును.
ఒక మైనర్ బాలికనో లేకపోతే మైనరు బాలున్నో కానీ మా వాళ్ళ మనసుని బాధ పెట్టే విధంగా కనుక దూషిస్తే పోక్సో యాక్ట్ చాలా పవర్ఫుల్ యాక్ట్. అది మీకు తెలియదు ఏం కాదు. జస్ట్ చిన్నది అట్లా అన్నందుకే ట్వంటీ ఇయర్స్ జైలు శిక్ష పడదు.
అవును అవును
వాడు ఫన్ బకెట్ భార్గవ్ అని ఏదైనా కానీ ఏదైనా మొత్తానికి మనం చూడలేదు కానీ పోక్సోలో సంబంధించి చాలా డేంజర్ మైనర్.
అవును అవునవును అవునవును అవును. ఇప్పుడు జానీ మాస్టర్ కూడా దాన్ని ఎదుర్కొంటా ఉన్నారు.
అదే కదా మనం చూస్తూనే ఉన్నాం కదా.
అవును.
ఇప్పుడు మైనర్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకేం సంబంధం పాపం, వాళ్ళ సంబంధాలు ఉండవు. మరి నేను అట్లా అంటాం కూడా దాని మీద మరి నెక్స్ట్ అంటే
ఇప్పుడు Pawan kalyan గారి కూతురేమి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాదు, రాజకీయాల్లో ఉన్న వ్యక్తి కాదు, సంబంధం లే.
సంబంధం లేదు అక్కడ.
ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏం సంబంధం సార్?
అవును, తప్పు కాదు సార్, అది తప్పు.
అవును.
మైనర్ బాలిక, అందులో మహిళ, ఒక మహిళ మైనర్ బాలిక కదా, తప్పు తప్పు తిట్టకూడదు కదా.
అసలు ఎవరిని విమర్శించకూడదు సరే, విమర్శించినా తిట్టకూడదు, కానీ అసలు సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి తిడితే
అది అంటే ఇప్పుడు రాజకీయంగా మనం మనం బురద పూసుకోవాలి కానీ ఇంట్లో వాళ్ళకి ఏం సంబంధం, అది కరెక్ట్ కాదు.
అంతే కదా.
సో దాని మీద జరిగితే చేసేదేముంది సార్, మీకు తెలియదు ఏముంది. ఇప్పుడు త్రిబుల్ వన్ కూడా వ్యవస్థీకృత నేరాలు three by three and five అంటే అది అందరు కలిపి చేసినట్టు, ఇంత పాటు ఇద్దరు ముగ్గురు ఉన్నట్టు ఉన్నారు.
దానివల్ల లైఫ్ వరకు పడే అవకాశం ఉంటుంది.
అది ఇది త్రిబుల్ వన్లో లైఫ్ వరకు పడే అవకాశం ఉందండి.
ఓకే, అంటే నాన్ బెయిలబుల్ అది,
దానికంత రుజువు అయితే నాన్ బెయిలబుల్లే కదా ఇప్పుడు, అందుకే కదా ఆయన అరెస్ట్ చేసింది.
అంటే వన్ నైంటీ సిక్స్.
ఇదే సార్, ఇదే నాన్ బెయిలబుల్, ఇది మామూలుగా ఇదేంటే బెయిలబుల్లే. సో ఈ మూడు కలిపినప్పుడే నాకు ఇంటెన్సిటీ పెరుగుతుంది.
ఓకే.
సో కాబట్టి త్రిబుల్ వన్ మీద ఎక్కువ తీసుకుని ఏది తీసుకున్నా మూడు ఒకటేనండి, ఇప్పుడు దాని కింద వస్తాయి. అంటే ఏం లేదు సార్, మతాల మధ్య విద్వేషం ఏంటి, ఇవి ప్రజలను రెచ్చగొట్టడం, ప్రజలను వ్యక్తిగతంగా చేయటం, ఇవన్నీ కూడా మూకుముడిగా ఇంటెన్షనల్గా చేయటం, మీనింగ్ ఇవన్నీ వస్తాయి సార్.
వ్యక్తిగత అననాలకు పాల్పడటం,
సెక్షన్స్ అనేది పక్కన పెడితే మీనింగ్ అయితే అదే వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు అన్నట్టుగానే ఆయన అరెస్ట్ చేస్తారు, మరి బెయిల్ ఎప్పుడు వస్తుంది అనేది చూడాలి.
అంటే ఒక గొంతు కాదు, వంద గొంతులతో తిడితే భయపడతారు, వంద రకాలుగా తిడితే భయపడతారు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని, ఇంట్లో ఉన్న పిల్లల్ని ఎవరిని వదలకుండా తిడతారు. ఏంటి సార్ ఇది? ఎక్కడికి పోతుంది సార్ ఈ రాజకీయం? ఏం చేస్తారు సార్ దీని ద్వారా? భయపెడతారా? భయభ్రాంతులకు గురి చేస్తారా? ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని తిడితే రాజకీయాలకు రావటం మానేస్తారు, రాజకీయాలు చేయటం మానేస్తారు, భయపడతారు. ఇదే ఇంటెన్షను అంతే కదా సార్? ఇది దీని ఉద్దేశం అదే కదా?
అంతే కదా సార్. ఇప్పుడు రాజకీయం అనేది వాతావరణం ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలి.
ఎస్ సార్, ఖచ్చితంగా.
ఇప్పుడు మీరు అన్నారు ఇందాక మంచి మాట అన్నారు, మనం ఇన్ని సంవత్సరాల పరిచయంలో మనం మన కులం గురించి మనం ఎప్పుడు మాట్లాడుకోము.
మాట్లాడుకోము.
అసలు ఫ్యామిలీ విషయం కూడా మనం మాట్లాడుకోము. వస్తాము, మన పని ఏదో మనం చేసుకుంటాం.
మనకి యూట్యూబ్లో మనం చేసిన వీడియోలు కొన్ని చాలా వందలు ఉంటాయి, ఉంటాయి.
లక్షల
ఏదన్నా ఒక్క చిన్న కుల కామెంట్ చూపించమనండి ఏమన్నా మనకి ఎందుకు ఆ ఉద్దేశం ఏముంటుంది అసలు?
అవసరం ఏం లేదు. మీరు అన్నట్టు రాజకీయం ఆరోగ్యకరంగా ఉండాలి.
సార్ ఇతను ఇతని సార్ పోసాని కృష్ణమురళికి సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అప్పుడు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ నంది అవార్డు ఇచ్చింది.
అవును
కులం పేరుతో దూషించే నంది అవార్డుని వెనక్కి పంపించాడు.
అవును అవును
ప్రభుత్వానికి కులం ఏంటి సార్?
అంతే కదా సార్, దాంట్లో ఏముంటుంది, కులం ఏం లేదు. ఆయన కూడా పేదరికం నుంచి వచ్చిన ఆయనే కదా. మనకి యూనివర్సిటీ పక్కనే కదండి వాళ్ళ వాళ్ళ ఊరు పెదకాకాని పక్కనే కదా సార్ యూనివర్సిటీ. ఇంటికి కూడా వెళ్ళాం ఎంత
అంటే ప్యాకేజీ ఆశగా చూపించో పదవులు ఆశగా చూపించో ఒక రాజకీయ పార్టీ చేస్తుంది ఈ పని.
మరి అదేమన్నా చేసి ఉండొచ్చు ఆయన. అది మరి ఆయన పేదరికం నుంచి వచ్చిన వ్యక్తి, పెద్దగా ఏమి తెలియదు ఏముంది ఆయన స్టోరీ అంతా అందరికీ తెలిసింది.
అవును, ఒకప్పుడు చాలా గౌరవం ఉండేది.
యూనివర్సిటీలో చదువుకొని కష్టపడి గౌరవం ఉండేది తర్వాత మరి ఆయన అవునవును యూనివర్సిటీలో అవును
చివరికి సార్ అతని యూనివర్సిటీలో, మీరు యూనివర్సిటీ గురించి ప్రస్తావించారు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ బైకాట్ చేశారు. వాళ్ళ గెట్ టుగెదర్ పోసాని కృష్ణమురళిని పిలవకూడదు అని అనుకున్నారు.
అవును పక్కనే కదా సార్, నాలుగు కిలో ఐదు కిలో పది కిలోమీటర్ల లోపే ఉంటుంది వాళ్ళు. నేను యూనివర్సిటీ స్టూడెంటే కదా. సో నేను అదే చెప్తున్నా, పాపం అది మరి ఆయన ఎందుకు అట్లా మాట్లాడాడో, లేకపోతే వెనక నుంచి ప్రోత్సాహం జరిగిందో ప్రగల్భం జరిగిందో ఏదో మొత్తానికైతే అది జరిగిందండి. అతను బలిపశువు అయ్యాడు అనుకున్నాను.
మనకంటూ ఒక విచక్షణ ఉండాలి కదా సార్. ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిచాను, మాట్లాడండి అంటున్నాను.
అదే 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 అంతేగా మరి, అంతేగా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. మన కడుపుకి అన్నమే కదా మనం కూడా తినేది.
మనం తినేది. అవును.
<laughs> అది మైండ్ అనేది మైండ్ అనేది
ఇప్పుడు నేను మాట్లాడమన్నట్టు సార్ ఏ ఓ పలానా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టినంటే మీరు ఎందుకు తిడతారు చెప్పండి?
ఎట్లా తిడతాం, న్యాయం ఏది ఉంటే అది మాట్లాడతాం. ఇప్పుడు మీరు నన్ను లాయర్గా పిలిచారు, లాయర్గా చెప్తాను.
అంతే కదా, లాయర్గా చెప్పాలి.
రాజకీయం అంటే నో కామెంట్ అని నేను వెళ్ళిపోతాను.
అంతే. ఇప్పుడు ఒకసారి కార్తీక్ పిలిచి బలవంతం చేసి ఇట్లా తిట్టమన్నాడు అనుకోండి, రెండోసారి కార్తీక్ మొహం కూడా చుట్టం మానేస్తారు.
మనం ఎన్ని రోజుల్లో అదే కదా,
అదే మనకంటూ ఒక విచక్షణ ఉంటుంది కదా సార్.
అంతే కదండి. ఇప్పుడు న్యాయవాదిగా నేను వచ్చాను, మీరు అడిగారు, నేను చెప్పాను, అంతవరకు నా డ్యూటీ.
అంతే అంతే అంతే.
రాజకీయాలు నాకు సంబంధం, ఏ రాజకీయ పార్టీ వ్యక్తిని కాదు నేను.
కదా. అవును అవును అవును
ఇప్పుడు రాజకీయం గురించి మాట్లాడితే నేను లేదు సార్ నా వల్ల కాదని బయటికి వెళ్ళిపోతాను, అంతే కదా సార్.
అంతే.
మైండ్ అయితే పనిచేస్తుంటుందిగా, చిన్న మీద అయితే చితకలేదుగా.
అవును అవును, మన పని చేస్తూ ఉంటుంది కదా. అంటే నాకున్న ఇంటెన్షన్ మీ మీద రుద్దటానికి లేదు.
లేదు,
అలానే ఇప్పుడు వైసీపీ పార్టీ కొన్ని ఇంటెన్షన్స్ పోసాని మీద రుద్దుతున్నప్పుడు అది కరెక్టే కాదు చూసుకోవాలి కదా.
అది ఆలోచించాల్సింది ఆయన పెద్ద ఆయన, అటు ఇటు సిక్స్టీ సెవెన్ ఇయర్స్ వచ్చినప్పుడు కొద్దిగా ఆలోచించాలి, ఆయన పెద్ద ఆయన కాబట్టి పెద్దరికంగా ఉండాలండి.
పెదరికంగా ఉండాలి. అవును. రెండోది స్టార్ ఇమేజ్ ఉంది, సినిమాల్లో ఒక డైరెక్టరు, తర్వాత రైటరు, మంచి రైటరు, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాడు, ఒకటి రెండు సినిమాలు హీరో కూడా చేసినట్టున్నాడు.
అవును, మంచి పేరుందండి. అవును అవును, అంటే అంత పెద్ద ఆయన పెద్దరికంగా ఉంటే బాగుండేది, అట్లా టక్కగానే మాట్లాడకుండా పెద్దరికంగా ఉంటే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు ఆయన వయసుకైనా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా
కానీ దీని సార్ మీరు ఇలాంటి అనేక కేసులు చూస్తూ ఉంటారు. కానీ ఒక విఐపి సెలబ్రిటీ హోదా ఉన్న కేసులు ఈ మధ్య కాలంలో వరుస అరెస్టులు చూస్తూ ఉన్నారు.
సార్. చూస్తూనే ఉన్నాం మనం, అన్నీ చూస్తున్నాం.
కానీ ఈ స్థాయిలో ఉన్నవాళ్ళు కూడా ఇలాంటి కేసుల్లో ఇరుక్కుని అరెస్ట్ కావటం అనేటువంటిది ఎలా చూడాలి? ఎలాంటి గుణపాఠం రాబోయే తరానికి ఈ అరెస్టులు అనేది?
అదేనండి, ఇప్పుడు ఇలాంటి అరెస్టులు ఇవన్నీ కూడా ఏంటంటే మీరు అన్నట్టు రాజకీయము ఆరోగ్యకరంగా ఉండాలి, విధానాల మీద పోరాడాలి, సిద్ధాంతాల మీద పోరాటం తప్పులేదు. కానీ పాపం ఇంట్లో ఉండి ఏమి తెలియని వాళ్ళ మహిళల్ని తిట్టడం కానీ, మీరు అన్నట్టు ఒక అసలు కులానికి ఏం సంబంధం సార్, దానికి ఏం సంబంధం?
అవును
మన దమ్ము ఉంటే వాళ్ళే ప్రజలే మనల్ని గెలిపించుకుంటారు, కులం చూసేస్తారు ఓట్లు, వేయాలనుకుంటే వాళ్ళే వేస్తారు కదా సార్.
అవును అవును. మీరు ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి వచ్చినటువంటి అడ్వకేట్ కాబట్టి అక్కడ ఎంతమంది గొప్ప మహానుభావులు ఎన్నికయ్యి ప్రజాప్రతినిధిగా వచ్చారు సార్?
అవును మేము మరి <chuckles> ప్రజాప్రతినిధి సార్, కళ్ళ ముందు ఎంతమంది చూస్తున్నాం సార్. <chuckles>
ఎన్టీఆర్ తర్వాత సుందరయ్య గారు అంతకు ముందుకెళ్తే.
మహానుభావుడు సార్ ఆయన. ఎంత ఇప్పుడు కూడా అందరూ అన్ని పార్టీలు చేతులెత్తి దండం పెడతాము, ఎంతమంది లేరు సార్ మహానుభావులు.
అవును అవును అవును. ఆ పక్కనే గింట గుంటూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి మరి పోసాని కృష్ణమురళి.
మరి మరి పక్కనే సార్ ఇరవై కిలోమీటర్లు ఉంటుంది విజయవాడకి వాళ్ళ ఊరు ఎంత ఉంటుంది సార్.
అవును.
నేను ఏమన్నానంటే ఈ కామన్గా మీరు అన్నట్టు ఇప్పుడు ఖమ్మం, కృష్ణ ఇవన్నీ గుంటూరు అంతా అన్నదమ్ములు ఒక చిన్న కుటుంబంలాగే ఉంటుంది సార్. బయట వాళ్ళు ఎవరు ఉండరు. అదే ఇది కల్చర్ అనేది బాధ అనిపిస్తుంది సార్.
కానీ ఈ కల్చర్ అనేటువంటిది
ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు పొద్దున పోల మంది ఫోన్లు చేశారు శివరాత్రి గురించి. అయ్యా నీ గో గోత్రనామాలు చెప్పు ఆజాద్ గారు, అక్కడ చదివి వినిపిస్తాము మనం చెప్పాం. ఆయన ఈ కులం అని ఎవరు అడగరు, మనల్ని అవును. గోత్రం అదే చెప్పాం. అంటే నేను ఏమన్నానంటే మన అందరిలో కలిసిపోయి ఇది అవసరం ఏముంటుంది, కలిసిపోయి ఉండాలి.
కులం అడగటానికి కూడా లేదు సార్, కులం అడగకూడదు కూడా.
మీరు అనటం కొంచెం ఒక ఒక ఆరోగ్యకరమైన వాతావరణం, విధాల మీద విధానాలు ఇవి ఉన్నాయి, నచ్చలేదు విమర్శించండి. ఇప్పుడు ప్రభుత్వ విధానాలు నచ్చలేదు, ఇది అలా చేయాలి తప్ప నువ్వు పెద్దరికంగా ఉండాలి కదా. సీనియర్ ఈయన సీనియర్ సిటిజన్ కాదు, ఇది సూపర్ సీనియర్ సిటిజన్.
ఇప్పుడు
అది మీరు గమనించాలి.
Super sir. Yes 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 yes
sixty దాటిపోయాడు, సెవెంటీకి వచ్చాడు. మరి అట్లా ఉన్నప్పుడు కొద్దిగా పెద్దరికంగా ఉంటే బాగుండేదండి.
సార్ ఇప్పుడు ఇలా ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడైతే టైం పడుతుంది సార్, ఇది తేలేసరికి టూ ఇయర్స్ ఈ సెక్షన్ లైఫ్ అయితే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
టైం పడుతుంది కరెక్ట్గా ఈ సెక్షన్ ప్రకారం
నేను అనుకో లైఫ్ దాకా ఉండకపోవచ్చేమో, పెద్ద ఆయన కదా, ఆయన వయసు చూసే ఉన్నా జడ్జి గారు చూస్తారని చూడాలి. ఇప్పుడు ఇక్కడ ఆలోచించాల్సింది is the scapegoat అని ఆలోచించాలి తప్ప ఆయన ఉద్దేశపూర్వకంగా అన్నాడా లేదా అనేది ఇంకా
సార్ సహజంగా అయితే పద్నాలుగు రోజుల రిమాండ్ అనేది ప్రొసీజర్ ప్రకారం ఉంటుంది.
అది కామనే సార్. అది ఇప్పుడు ఫోర్ రేపు నాకు తెలిసి ఇవాళ నిన్న కదా రాత్రి అరెస్ట్ చేసి ఈరోజు ప్రొడ్యూస్ చేస్తారు. ఇప్పుడు నుంచి పద్నాలుగు రోజులు అది కామన్గా అందరికి ఇస్తారు. ఒకవేళ పోలీసు వారు ఏమైనా కస్టడీ పిటిషన్ వేసుకొని ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే పోలీసు వారు కస్టడీ పిటిషన్ వేసుకుంటారు. వేసుకుని త్రీ డేస్ ఫోర్ డేస్ ఆయన కస్టడీ తీసుకొని ఆయన అడుగుతారు అసలు ఏం జరిగింది మరి మామూలుగా అంతే కదా లెక్క అంతే కదా.
వాళ్ళ అవసరం తీసుకున్నట్టు
తర్వాత వీళ్ళు ఎలాగో బెయిల్ పిటిషన్ ప్రాసెస్ అవుతుంది, మూవ్ చేసుకుంటారు.
మూవ్ చేసుకునే పని చేసుకుంటారు.
కోర్టు వారు ఎలాగో రిజెక్ట్ అవుతూ ఉంటుంది. దగ్గర టూ మంత్స్ త్రీ మంత్స్కు బెయిల్ వస్తుంది.
టూ త్రీ మంత్స్ వరకు జైల్లో గడపాల్సింది.
ఉండాలి ఉండాలి
ఆలోపు ఇతర కేసులు కూడా పడితే మళ్ళీ పీటీ వన్
చెప్పలేం కదా మరి. వేరే వేరే పిఎస్లో పెడితే ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్తూ ఉంటారు.
ఉన్నాయి సార్. ఇతని మీద ఇప్పుడు పది కేసులు ఉన్నాయి ఇప్పటికి.
అబ్బా పోతే మరి దేవుడి దయం అంతే ఉంటుంది సార్.
<laughs> సో ఈ రకంగా చూసినప్పుడు రావటం అంత ఈజీ కాదు.
అంతే. ఇప్పుడు ఏదో ఒక సామెత ఉంది మన చిన్నప్పుడు మనం చదువుకున్నాం, నోరు ఏదో నోటు దూల వల్ల ఈపికి దెబ్బలు పడతాయి అని చెప్పి ఉంటుంది కదా సార్.
<laughs> అవును అవును.
చూడాలి, వెయిట్ అండ్ సీ.
అదే నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు.
ఊరు మంచిదని కూడా సామెత ఉంది మరి.
అవును అవును.
అంటే నేను ఏమన్నానంటే అంత పెద్ద ఆయన, అంత తెలివిగల ఆయన, మంచి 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 స్కాలర్ అండి ఆయన, మంచి ఎంఏ తెలుగు లిటరేచర్ మంచి స్కాలర్.
అంటే సావాస దోషాలు కొన్ని ఉంటాయి సార్.
ఈ అలా ఉన్నప్పుడు పెద్ద రకంగా మాట్లాడితే బాగుండేది ఆయన వయసుకి సరిపడు.
అంటే అదే వెనకటికి ఒక సామెత ఉంటుంది సార్, మనిషి మంచోడే కానీ వాడి సావాసం పట్టిన తర్వాత చెడిపోయారంటారు.
మాలాంటోడు మీలాంటి ఆవేశపడ్డా పిల్లోడు అనొచ్చు కానీ అది కావచ్చు సార్.
అదే పోసాని ఎవరు సావాసం బట్టి చెడిపోయాడు అనేది కింద మీరే కామెంట్ చేయండి, మన జనాలకు కూడా బాగా తెలుసు. సరే,
సరే, ఏదైనా అందరూ మంచిగా ఉండాలి సార్, అందులో మనం ఉండాలి, నా సిద్ధాంతం అది.
thank you sir, thank you sir.